శ్రీమాత్రే నమః. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం దగ్గరలోకి వచ్చేసింది. ఇంకా కొన్ని రోజులే ఉంది కదా. సో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మనము వత్తులు కొనకొస్తే నో ప్రాబ్లం, మనమే ప్రిపేర్ చేస్తే మాత్రం ఇలా దూదిలో విత్తనాలు ఉంటాయి కదా, వీటిని మాత్రం కార్తీక మాసంలో తీయకూడదు. ఎందుకు తీయకూడదంటే స్వామివారికి నొప్పిలేస్తుందంట. దూదిని తీస్తే స్వామికి నొప్పి లేవడం ఏంటి అని మీరు అనొచ్చు. కానీ స్వామి అనుగ్రహం ఎక్కడ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. పెద్దవాళ్ళు అయితే ఊరికేం చెప్పరు కదా, ఏదైనా రీజన్ ఉంటే తప్ప వాళ్ళు ఏం చెప్పరు. ఇలా తీయడం వల్ల స్వామివారి జుట్టులో ఉన్న ముడులు ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, అవి లాగినట్లు అవుతుందంట. సో మా పెద్దమ్మ చెప్పేది, ముందే తీసి పెట్టుకోవాలి, కార్తీక మాసం రాగానే గింజ తీయకూడదు అనేసి. ఎవరైనా కార్తీక మాసం కోసం వత్తులు ప్రిపేర్ చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కార్తీక మాసం ముందే దూదిలో నుంచి విత్తనాలు తీసేయండి. అలాగే దీంట్లో మనము కొంచెం విభూది అద్దుకున్నామంటే చాలా చక్కగా వస్తాయి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. మనం ఒక్కొక్క వత్తిని 3 పోగులు అంటే 3 వరుసల్లో వేసి చేసుకోవాలి. మనమైతే ఇంట్లో దీపం పెట్టేటప్పుడు ఒక వత్తితో దీపం పెట్టాం కదా, 3 వత్తులు వేసి పెడతాం కదా. అందుకోసమని కాస్త సమయం కేటాయించుకొని మన వత్తులు మనమే ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఈ కార్తీక మాసంలో మనం శివనామ స్మరణం చేస్తూ ఉండాలి. అంటే ఎలాంటి ఆలోచనలు లేకుండా స్వామి స్మరణలో ఉండాలి. కాబట్టి మనమే వత్తులు చేసుకున్నామంటే ఆ వత్తి చేసుకుంటూ శివయ్య ఇంకా దగ్గరకు వచ్చినాయి, ఇంకా రెండున్నాయి, ఏదో ఒక రూపంలో మనం స్వామిని తరిస్తూ ఉంటాము. అలాగే వాళ్ళు చేస్తుర్రు వీళ్ళు చేస్తుర్రు అని మనం చేయడం కాదు, మనం చేస్తున్నామంటే ఈ నెల రోజులు ఆ స్వామికి మనం దగ్గరలో ఉన్నట్టుగా భావించుకొని, అలాగే చన్నీళ్ళు పడని వాళ్ళు వేనీళ్ళతో కూడా స్నానం చేయొచ్చు. కార్తీక మాసం అంటే చన్నీళ్ళే చేయాలనేది అయితే నియమం లేదు. ఇంకా మన ఆరోగ్యం ఎలా సహకరిస్తే అలా చేసుకోవాలి. ఒంటిపూట భోజనం అవన్నీ మనం పెట్టుకున్నాయి, మన వెసులుబాటుని బట్టి మనం చేసుకోవాలి. కానీ ఒంటి పూట చేస్తేనే స్వామి ఎక్కువ కనికరిస్తాడు అనుకోవడం మన భ్రమ. మనకు ఉండాల్సింది మెయిన్ ఏంటి? అంకిత భావం, మనం చేసే పని పట్ల శ్రద్ధ, మనం దీపం వెలిగించేటప్పుడు మనం చూపించే భక్తి, అలాగే ఎదుటి వాళ్ళతో మనం ఇచ్చే రెస్పెక్ట్, వీటిలోనే స్వామి మనల్ని దగ్గరలో ఉంటాడు. అంతేగాని కింద పడుకోవడము, ఒక పూట భోజనం ఇవన్నీ ఓకే, ఫైన్ చేయొచ్చు, కాదని నేను చెప్పను. కాకపోతే చేసే పని మీద శ్రద్ధ పెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు కార్తీక మాసంలో ఒక పూట భోజనం చేస్తారు. మీకు నైటు ఎన్ని రోటీస్ తిన్నా ఏది తిన్నా కాస్త అన్నం తినే అలవాటు ఉంటుంది. నాలాంటి వాళ్ళైతే ఉంటారు. నేను ఉండలేను, నేను తినేస్తా అన్నము. రోటీ చేసినా సరే కొంచెమైనా అన్నం తినేస్తా. అలాంటి వాళ్ళు ఉంటారు. అలా చేస్తే అబ్బా ఇంత చేసి మనం ఒక పూట భోజనంతో కార్తీక మాసం ఫలితం రాదేమో అని భ్రమ భయపడాల్సిన అవసరం లేదు.
ఏంటంటే స్వామివారికి ఉల్లిపాయ నచ్చదు. ఆ సోమవారం మాత్రం ఉల్లి లేకుండా వంట చేసుకొని తినడం అలవాటు చేసుకోండి. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ రండి. స్టార్టింగ్ ఆనియన్ని అవాయిడ్ చేయడం. ఆనియన్ మొత్తం అవాయిడ్ చేయమని నేను చెప్పట్లేదు. ఈ నెల రోజుల్లో 5 సోమవారాలు, 2 ఏకాదశులు, ఒక పౌర్ణమి. ఈ ముఖ్యమైన రోజుల్లో మాత్రమే ఆనియన్ని అవాయిడ్ చేయమని చెప్తున్నా. అంతేగాని ఈ నెల మొత్తం నేను మిమ్మల్ని తినొద్దని చెప్పట్లేదు. అది మీ ఇష్టం. మీ భక్తి మీ ఇష్టము. నేను తినొద్దు అనగానే మీరలా ఉండమనైతే నా అభిప్రాయం కాదు. కాకపోతే మనం ఏ నియమం ఏది పెట్టుకున్నా సరే భక్తి శ్రద్ధలతో చేయాలనేదే నా అభిప్రాయం. అలాగే మనము వత్తుల కోసము ప్రిపేర్ చేసుకున్న ఆ దూది అయితే నాకు మా అక్క పంపిస్తది ఎవ్రీ ఇయరు. ఈ పత్తిలో కూడా 2 రకాలు ఉంటాయంట. మైల పత్తి అని, తర్వాతి పత్తి అని. ఎస్పెషల్లీ నా కోసం మా అక్క స్నానం చేసి మరి వెళ్ళి తెంపుకొచ్చేది. ఇంత కవర్‌కి పంపిస్తది ప్రతి ఇయరు. నాకు ఆ దూదే సరిపోతుంది. ఒకసారి మాత్రం మా అత్తయ్య కూడా పంపించింది. ఇది ఎప్పుడైతే అక్కనే పంపిస్తది ఎక్కువ. ఆ దూది మాత్రం ప్రత్యేకంగా భద్రపరుచుకొని నేను కార్తీక మాసంలో మాత్రం యూజ్ చేస్తాను. అలాగే నేను ఏ రోజు కూడా వత్తులు కొనక్కరాను. పువ్వొత్తులు గానీ, ఇంకా నిత్య దీపారాధన వత్తులు గానీ, ఈ 365 రోజుల వత్తులు గానీ, అంటే మనం కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే వత్తులు. అవి నేను ముందే ప్రిపేర్ చేసుకుంటా. ఈ వత్తులో మనకి చాలా సింపుల్‌గా వచ్చేస్తది. కొంచెము విభూది చేతికి అద్దుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తది. అలాగే మనం కొనక రావచ్చు. బట్ నాకు మా అక్క అంత ప్రేమగా అంత దూది పంపించింది. దాన్ని నేను అలానే పెట్టి పడేయడం నాకిష్టం లేదు. అందుకు ఒకప్పుడు నేను కూడా కొనుక్కొచ్చిన వత్తులే వాడేదాన్ని. అక్క పంపించిన దూదిని చూసిన తర్వాత అనిపించింది, మనమే ఎందుకు చేయకూడదు? అది నా కోసం అంత శ్రద్ధగా పోయి తెంపుకొచ్చి పంపించినప్పుడు నేను దానికి ఉపయోగిస్తేనే కదా అది పంపించిన ఫలం ఉండేది. అందుకోసమని నేను నిజంగా చెప్తున్నా, మా అక్క కోసమే స్టార్ట్ చేసిన ఈ వత్తులు చేయడము. అప్పటినుంచి ఇంకా నాకు వత్తులు అలవాటయిపోయింది. ఇంతకుముందు మమ్మీ పంపించేది దూది. అది మాత్రం పత్తి వత్తి పత్రి అంటారు కదా! వస్త్రం. ఆ వస్త్రానికైతే చాలా అందంగా వచ్చేది ఆ పత్తి. దాన్ని నేను వత్తులకు వాడకపోయేదాన్ని. అమ్మో! ఇది అయిపోతే మళ్ళీ దొరకదు అని. అంటే ఆ పత్తి ఎక్కడ పడితే అక్కడ దొరకదు. అందుకు నేను దాన్ని అలానే భద్రపరిచేదాన్ని. ఈ పత్తిని మాత్రమే యూజ్ చేసేదాన్ని. మీ అందరికీ చెప్తున్నా, కార్తీక మాసం రాకముందే ఇందులో ఉన్న గింజల్ని తీసి పెట్టేసుకోండి. తప్పుగా అనుకోకండి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక.